హాయ్ అండి, మీరు నా ఛానల్ను ఫాలో అవుతూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ప్రపంచంలో ప్రకృతిని ఎక్కువగా ఆస్వాదించేటటువంటి దేశాలలో జపాన్కు అగ్రతాంబూలం ఇవ్వచ్చు. జపాన్ దేశంలో ప్రజలు ఏ వయసు వారైనా చక్కగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఎక్కువ కాలం జీవిస్తున్నారంటే అందుకు ప్రధాన కారణం వారు ఎక్కువగా ప్రకృతిలో గడపటం, చెట్ల మధ్య గడపటం, లేదా అడవులు లేక గుంపుగా ఉండేటటువంటి చెట్ల మధ్యలో వాళ్ళు ఎక్కువ సమయాన్ని గడపటం మూలాన వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా ఉంటున్నారని వారే చెప్తున్నారు. అనేక మంది జపనీస్ డాక్టర్లు కూడా పరిశోధనలో తేల్చి చెప్తున్నారు. ఇందుకు మన దేశంలో గతంలో ఎలా ఉండేది అంటే, ఈ జీవితం మరీ చిరాగ్గా ఉంది, నేను అడవుల్లో కన్నా వెళ్ళిపోతాను అని సాధారణ సామెతగా మాట్లాడేవారు. ఈ మధ్య కాలంలో టెన్షన్స్ పెరిగి, ఒత్తిడి పెరిగి, భావోద్వేగాలు పెరిగి కొంతమంది ఈ మాటను మళ్ళీ రిపీట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనికి కారణం ఏమిటంటే ముఖ్యంగా స్ట్రెస్ ఉండటమే. ఆధునిక ఉద్యోగాలు కానివ్వండి, ఆధునిక చదువులు కానివ్వండి, ఆధునిక గృహిణీలు పిల్లలను భర్తను తయారు చేసే క్రమంలో కానీ అనేక రకాలైనటువంటి స్ట్రెస్కు లోనవుతూ ఒక్కొక్కసారి ఈ ఇల్లు వదిలిపెట్టి కొంతకాలం ఎక్కడన్నా ఉండి వస్తే బాగుంటుంది అనే క్రమంలో అడవులకు వెళ్ళిపోతే బాగుంటుంది అని మాట వరుసగా అంటున్నారు. కానీ ఖచ్చితంగా అడవులకు వెళ్ళటం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది యూత్లో ఒక ట్రెండ్గా మారింది కొంతమందిలో. ఇంకా అనేక మంది ఈ విధానాన్ని ఫాలో అయితే బాగుంటుంది. వారాంతంలోనో లేకుంటే వీలు కుదిరినప్పుడు ఒకటి రెండు రోజులు కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియాలోకి వెళ్ళిపోయి ప్రకృతి మధ్య, చెట్ల మధ్య, ఆకుల మధ్య ఆకులను స్పృశిస్తూ చెట్ల గాలి, చెట్ల నుంచి వచ్చేటటువంటి వాసనలు, వివిధ రకాలైనటువంటి ఆకుల యొక్క వాసనలు చూస్తూ, రకరకాలైనటువంటి పువ్వులు, రకరకాలైనటువంటి ఆకులు, చిగుళ్ళు అవన్నీ చూస్తూ సరదాగా వాటి మధ్య గడపటమే కాకుండా వివిధ రకాలైనటువంటి పక్షుల యొక్క అరుపులన్నీ కూడా వింటూ సరదాగా ప్రకృతిలో గడిపేస్తూ ఉంటాం. అలా నడుచుకుంటూ కొంచెం దూరం వెళ్ళటం, ఒక చోట కూర్చోవటం, అలా పెద్ద పెద్ద చెట్టు మాన్లు ట్రంక్స్ కనిపించినట్లయితే వాటిని కొంచెం సేపు కౌగలించుకోవటం, ఇలాంటివన్నీ కూడా చక్కటి ఆరోగ్యప్రదాయమైనటువంటి విషయాలు మన స్ట్రెస్ను తగ్గిస్తాయి, మనకు ప్రకృతితో మమేకం చేసి తెలియని మానసిక ఉల్లాసాన్ని కలగజేస్తాయి. వీటన్నిటికంటే ముఖ్యంగా అప్పుడప్పుడు ఇలా ఫారెస్ట్లో మనం గడపటం వలన మన ఆరోగ్యము, ఆయుష్ రెండు పెరుగుతాయి, దీర్ఘకాలం జీవిస్తామని జపాన్ వైద్య వైద్యులు దీనిని తెలియజేశారు. దీనికి కొత్తగా పెట్టినటువంటి పేరేమిటంటే forestbath. ఈ forestbath వెళ్ళిపోయి అక్కడే ఉండిపోకండోయ్, ఒకటి రెండు రోజులు గడిపేసి మళ్ళీ తిరిగి వచ్చేసి మన కార్యక్రమాల్లో పాల్గొని మన డ్యూటీలు, మన చదువులు, మన కుటుంబము, ఈ వ్యవహారాలన్నీ చక్కగా సరిపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఫారెస్ట్లో గడిపొచ్చాం కాబట్టి ఒక నూతన శక్తి, ఒక నూతన ఉత్తేజం మనలో కలుగుతుంది. ఒక చక్కగా మెంటల్ పీస్ ఒకటి మనకు కనిపిస్తుంది. అయితే ఈ క్రమంలో మనం forestbath అనేటటువంటిది ఈ మధ్యనే చక్కటి ట్రెండ్గా స్టార్ట్ అయింది. అప్పుడప్పుడు ఫారెస్ట్కి వెళ్ళిపోయి అడవుల్లో గడపటం, చక్కగా ఉండటం ఒక ముఖ్య విషయం అయితే, మరో ప్రధానమైన విషయం ఏంటంటే మన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ మన టెక్నాలజీని కానీ అక్కడ వాడకుండా దూరంగా పెట్టుకోవటం మంచిది. అయితే చాలా చోట్ల మనం ఈ ఫారెస్ట్ ఏరియాకు లేకుంటే పెద్ద పెద్ద కొండలకు వెళ్ళినప్పుడు, లేకుంటే హిల్ స్టేషన్స్కి వెళ్ళినప్పుడు సిగ్నల్ దొరకదు. అది ఒక అడ్వాంటేజే కాబట్టి ఇంకా ఒకవేళ సిగ్నల్ వస్తున్నా కూడా వాటిని దూరంగా బ్యాగ్లో పెట్టేసుకొని మనం చక్కగా ప్రకృతిలో మమేకమై జీవిస్తే ఎంతో బాగుంటుంది. ఈ కొత్తగా స్టార్ట్ అయినటువంటి ఈ forestbath అనేటటువంటి న్యూ ట్రెండ్ను, లేక ప్రకృతితో మానవుణ్ణి మమేకం చేసేటటువంటి ఈ కొత్త విధానాన్ని మనం వీలైనప్పుడల్లా పాటించటం వలన అనేక మానసిక శారీరక లాభాలతో పాటుగా మానసిక ఉల్లాసం జరుగుతుంది. అందరం కలిసి రొటీన్ లైఫ్కు భిన్నంగా చక్కగా సరదాగా జీవితాన్ని గడపచ్చు. ఇంకా కొన్నిసార్లు మనం ఏం చేయొచ్చు అంటే సోషల్ ఫారెస్ట్ లాగానో లేకుంటే మనకు సమీపంలో మన నగరానికో మన పట్టణానికో సమీపంలో అక్కడక్కడ చెట్లు బాగా గుబురుగా ఉంటాయి. అటువంటి చోట కూడా మనం ఇలా గడపడానికి పాసిబిలిటీ ఉంటుంది. అది సరదాగా ఒక పిక్నిక్ లాగా మనం గడిపి ఎక్కువ టయాన్ని మనం అక్కడ గడపగలిగితే, లేదు ఒకటి రెండు రోజులు కనుక గడపగలిగినట్లయితే ఇంకా చాలా బాగుంటుంది. దీనివలన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, మానసిక ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి forestbath అనేటటువంటి దాన్ని మనం అందరం కూడా అనుసరిస్తే చక్కగా ఆరోగ్యవంతులుగా ఉంటాము. ప్రతిరోజు ఉండేటటువంటి రొటీన్ లైఫ్కు భిన్నంగా జీవించవచ్చు. వీటన్నిటికంటే ముఖ్యంగా మరో విషయం ఏమిటంటే రోజు ఉన్నటువంటి టెన్షన్స్ను మనం తగ్గించుకోవచ్చు. కాబట్టి అలా చేయటం అనేటటువంటిది అన్ని విధాలా మంచిది.
ఇటీవల కాలంలో నగరాల్లో, పట్టణాల్లో జీవించేటటువంటి వాళ్లకు అనుగుణంగా ఫారెస్ట్ ఈకో ఫా ఈకో పార్కులను, నగర పార్కులను కూడా గవర్నమెంట్ వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. పిల్లలు కూడా ఆడుకునేటందుకు సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. వీకెండ్స్లో మనం అక్కడికి వెళ్ళి ఆ విధంగా పిల్లలతో పిల్లలు ఆడుకుంటుంటారు. మనం పెద్దవాళ్ళము చెట్ల మధ్యన చక్కగా అటు ఇటు గడిపేసేయవచ్చు. ఇలా చూసినట్లయితే మనకు మంగళగిరిలో ఎయిమ్స్ ప్రక్కనే ఫారెస్ట్ ఈకో పార్క్ ఒక దానిని ఏర్పాటు చేశారు. నూజివీడు ప్రక్కన నగర ఈకో పార్క్ ఒకదాన్ని నూజివీడు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఇలాంటి ఇంకా చాలా ఉన్నాయి. మనం ఫారెస్ట్ అనగానే ఏ నల్లమల ఫారెస్ట్కో, ఎర్రమల ఫారెస్ట్కో, లేకుంటే మరో ఏ కొండ ప్రాంతాలకో వెళ్ళక్కర్లేదు. ఈ నగర పార్కులను, ఈ ఫారెస్ట్ ఈకో పార్కులను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అలా రాత్రిపూట ఉండకపోయినా పగలంతా గడిపేసి సాయంత్రం మళ్ళీ ఇంటికి రావచ్చు. అలా వీలు చూసుకుని వీక్స్లో అప్పుడప్పుడు గనక వెళ్ళగలిగినట్లయితే ఇది మనకు ఎంతో ఆరోగ్యప్రదాయంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మనమందరం చేయగలిగినట్లయితే ఈ forestbath అనే దాంట్లో మనం భాగస్వాములు అవుతాము. అది మనకు అన్ని విధాల ఉపయోగకరంగా ఉంటుంది. మీ అందరికీ నా ధన్యవాదాలు.